ధనము కూడబెట్టి దానంబు చేయక తాను తినకలెస్స దాచుగాక తేనెటీగలు కూర్చి తెరువరీకియద విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క అర్థం ఏంటంటే, తేనెటీగలు ఒక పువ్వుల నుంచి మకరందాన్ని సంపాదిస్తాయి. అవి దానిని తన తేనె పట్టులో దాచుకుంటాయి. అవి దాన్ని తినవు. దారి పొంటెళ్ళే వారు దానిని తీసుకొని వెళ్తారు. మరియు అలాగే చాలామంది ధనం సంపాదిస్తారు. వాళ్ళు అనుభవించరు, ఇంకొకరికి పంచిపెట్టరు. వాళ్ళు దానిని దాచుకుంటారు. ఎవరో ఒకరు దానిని తీసుకొని వెళ్ళిపోతారు. వాళ్ళు అనుభవించరు, ఇంకొకరికి ఇయ్యరు. వాళ్ళైనా అనుభవించాలి, ఇంకొకరికైనా పంచిపెట్టాలి. ఈ పద్యం యొక్క అర్థం ఇలానే వస్తుంది. ఈ పద్యం అర్థం ఈ విధంగా వస్తుంది. దాచిపెట్టుకోవద్దు. నువ్వైనా అనుభవించాలి, లేకపోతే ఇతరులకైనా పంచాలి. అందుకే ఉన్నంతలో సంతోషపడాలి, లేని దానికోసం ఆశపడకూడదు. బాయ్.